ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఇవాళ విజయవాడ పర్యటించాం. మొత్తం రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు రాష్ట్ర కమిటీలన్నీ కూడా ఇలా వరద బాధితులు అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు కూడా స్వయంగా చూసాం. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ నగర్లో ఉన్నాం. వైఎస్ఆర్ నగర్ నుంచి మాట్లాడుతున్నాం. ప్రధానంగా ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఒక డిమాండు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇది ఇది జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ప్రకటించకపోతే వీళ్ళకి న్యాయం జరగదు. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంటు జాతీయ విపత్తుగా ప్రకటించకపోతే ఇక్కడ ఈ వరద బాధితులకు న్యాయం జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం జరగదు. అందుకే మేమేమంటామంటే ఇల్లు పోయిన వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించే పూచి కేంద్ర ప్రభుత్వం అందే, కేంద్ర ప్రభుత్వమే చేయాలి. చనిపోయిన వాళ్ళ కుక్కలకి కోటి రూపాయలు ఇవ్వాలి. ఇచ్చే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ ఇక్కడ వరద బాధితులకు అండగా ఉంటుంది. బుడమేరు లాంటిది, ఎందుకంటే ఇది కబ్జాకు గురైంది. కబ్జాకు గురవటం వల్ల ఈ నీళ్లు ఎక్కడికి వెళ్ళాలా, పోయే మార్గం లేదు. పోయే మార్గం లేక మొత్తం ఇదంతా కృష్ణా ఏలూరు జిల్లాలన్నీ కబ్జాకు గురైన మూలనే ఇక్కడ ముంపుకు గురైంది. కాబట్టి ముంపు ప్రాంత ప్రజలని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.